ఈ వీడియో వచ్చేసి అఫీషియల్ ఓటింగ్ థర్డ్ డేకి సంబంధించిన ఎండింగ్. ఈరోజు 12 o'clock వరకు అసలు అఫీషియల్ ఓటింగ్ ఎలా ఉంది, అసలు ఎవరి గ్రాఫ్ ఎలా ఉంది, అసలు మనం ఎస్టర్డే లైవ్ పెట్టాం, ఆ లైవ్లో కళ్యాణ్ ముందున్నా అని చెప్పేసి చెప్పాము. సో ఇప్పుడు ఎవరున్నారు, కళ్యాణే ఉన్నాడా, తనుజ ముందుకు ఏమన్నా వచ్చిందా, లేకపోతే సుమన్ శెట్టి గ్రాఫ్, అందరి గ్రాఫ్లు ఎలా ఉన్నాయని సింపుల్గా స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. దీంట్లో కొన్ని ట్విస్టులు ఉన్నాయి, ఆ ట్విస్టులు ఏంటనేది కూడా చెప్తాను. చాలా జరగబోతా ఉన్నాయి ఈ వీక్ ఎలిమినేషన్, అసలు సింగిల్ డబల్ అనేది కూడా చెప్తాను. సో వీడియోకి లైక్ చేసి మాత్రం చూడండి. వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తా ఉన్నాను 12:31 లోపు. సో చూడండి, కంపల్సరీ పడుతుంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr pandu2000, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి అసలు ఓటింగ్ పోల్స్ ఎలా జరుగుతూ ఉన్నాయి, అసలు ఇప్పటికీ 2.5 days voting ఏం జరిగింది అంటే, ఓవరాల్గా నిన్న వరకు కళ్యాణ్ ఫస్ట్ ఉన్న కళ్యాణ్ ఇప్పుడు సడన్గా సెకండ్కి డ్రాప్ అయ్యాడు. ఎందుకంటే టాస్క్లు ఆడట్లేదు, టాస్క్లు ఆడకపోయినా కూడా ఏదో ఒకటి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేయట్లేదు. సో ఆ ఓటింగ్ తగ్గింది. సంజనా గారి లెక్క అసలు టాస్క్లు లేకపోయినా ఏదో ఒక కంటెంట్ ఇచ్చేద్దాం, లేకపోయినా కూడా కంటెంట్ తీసేసుకొని మనమే ఇన్వాల్వ్ అయిపోదాం అనే టైప్లో కళ్యాణ్ ఆలోచించట్లేదు. సో సంజనా గారి లాగా ఆలోచించకపోవడం వల్ల ఆ గ్రాఫ్ తగ్గింది. So Kalyan is not in top 1 present. Tanuja first ఓటింగ్లో ఉంది, టాప్ 1లో తనుజ ఉంది. ఎక్కువ పెద్ద డిఫరెన్స్ అంటే 2% మాత్రమే డిఫరెన్స్ ఉంది తనుజాకి కళ్యాణ్కి ఇద్దరి మధ్యలో, పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. బట్ క్రాస్ చేయాలి అంటే, తనుజాని క్రాస్ చేయాలి అంటే ఇప్పుడు ఈ జరగబోయే 2 డేస్లో టాస్క్లు ఆడాలి, లేదా తనుజ నెగిటివ్ అవ్వాలి, లేదా పాజిటివ్గా కళ్యాణ్ అవ్వాలి. సో కళ్యాణ్కి టాస్కులు లేవు, ఏమీ లేవు కాబట్టి ఆ ఛాన్స్ ఉండదు. సో ఇంకా only chance if it's bad luck, Tanuja ఏమైనా బ్యాడ్ లక్ నోరు జారో ఎక్కడెక్కడ ఏమైనా బ్యాడ్ అయితే తక్కువ అయ్యి నెగిటివ్ వస్తే మాత్రం కిందికి రాదు. సో ప్రజెంట్ అయితే తను టాప్ 1లోనే ఉంది. ఇప్పుడు స్టిల్ మనకి ఏదైతే వెనస్డే మిడ్ నైట్ 12 o'clock ఉందో ఇప్పటి వరకు తనుజానే టాప్ 1 ప్రజెంట్ అయితే. సెకండ్ పొజిషన్ యాస్టీస్ ఇంకా మనం మాట్లాడుకున్న దాంట్లోనే అర్థమైపోయింది కళ్యాణ్ కాబట్టి. కళ్యాణ్కి ఇంకా సెకండ్ పొజిషన్ ఉంటాడా, ఆ సెకండ్ పొజిషన్ కూడా ఏమైనా తగ్గిపోవచ్చా, ఎందుకంటే ఫర్దర్గా వేరే వాళ్ళు టాస్క్లు ఆడుతూ ఉన్నారు కాబట్టి. అంటే కళ్యాణ్ సెకండ్ పొజిషన్లోనే ఉంటాడు, ఇంకో కంటెస్టెంట్ కళ్యాణ్ని కూడా దాటలేడు. ఎందుకంటే ఆ థర్డ్ పొజిషన్లో ఉన్నది ఎవరు అంటే సుమన్ శెట్టి అన్న సంజన గారు, ఇద్దరు ఈక్వల్గా వస్తూ ఉన్నారు. ఎందుకంటే సంజన గారు టీంలో టాస్క్లో లేకపోయినా కూడా తనదంటూ తను అంటే కంటెంట్ ఇస్తూ ఉంది. ఇప్పుడు దొంగతనం జరగకపోయినా కూడా దొంగతనం నేనే చేసిన కనుక్కోండి అనేటట్టు వాళ్ళని ఆడుకోవడం, ఆ కంటెంట్ స్క్రీన్ ప్రజెన్స్ తీసుకోవడం అది తెలిసి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లా సంజన గారు టాస్క్లో లేకపోయినా కూడా కంటెంట్ని కావాలనే తీసుకోవాలని చెప్పేసి అట్లా అట్లా ప్లాన్ చేసుకుంటున్నారు. సో అదొక గుడ్ అనిపించింది. సో అందువల్లనే ఓట్లు పడతా ఉన్నాయి, తను కంటెంట్ కనబడతా ఉంది కాబట్టి. సో సుమన్ శెట్టి గారు యాస్టీస్ మనకి నిన్న టాస్కులు 2 ఆడారు, తర్వాత ఫర్దర్గా నెక్స్ట్ టాస్కులలో ఉండరు. ఇప్పుడు మనకి ఏదైతే ప్రోమోలో చూపించారో వాటర్ బాటిల్ టాస్క్, ఆ టాస్క్ తర్వాత ఆయన కూడా ఉండరు. సో అంతవరకు ఇంకా మోస్ట్లీ ఆయన కూడా ఓట్లు పడకపోవచ్చు. ప్రస్తుతానికైతే ఇద్దరు ఈక్వల్గానే ఉన్నారు.
ఏదో 0.5% సుమన్ గారు పైన ఉన్నారు థర్డ్ పొజిషన్లో. ఫోర్త్ పొజిషన్ సంజన గారు ఉన్నారు. ఇంకా ఈ రోజు టాస్క్ జరిగిన ఏదైతే ఉందో ఆ టాస్క్ వల్ల ఏమైనా సంజన గారికి ఓట్లు పెరగొచ్చా, లేకుంటే ఇమాన్యుల్ ఓట్లు ఏమైనా కన్వర్ట్ అవుతాయా, లేకుంటే భరణి గారితో కూడా క్లోజ్ ఉందా అంటే భరణి గారు ఓట్లు పడకపోవడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆయన కూడా నామినేషన్ ఉన్నాడు. సో సంజన గారిని ఫోర్త్ పొజిషన్. ఫిఫ్త్ పొజిషన్ వచ్చేసి భరణి గారు, యాస్టీస్ భరణి గారే ఉన్నారు. సో భరణి గారికి తనుజ ఓట్లు ఏమైనా కన్వర్ట్ అవుతా ఉన్నాయంటే లేదు, కన్వర్ట్ అవ్వట్లేదు. దివ్య ఓట్లు ఏమైనా కన్వర్ట్ అవుతా ఉన్నా అంటే మేబీ చెప్పలేం, చెప్పొచ్చు చెప్పలేం. బట్ దివ్య ఓట్లు తనుజ ఓట్లు కన్వర్ట్ అయ్యి ఉండింటే ఆయన ఇప్పుడు థర్డ్ పొజిషన్లోనూ లాస్ట్ వీక్ రీఎంట్రీస్ అప్పుడు శ్రీజాకి భరణి గారికి పెట్టినప్పుడు ఎట్లయితే అంత డిఫరెంట్ ఓట్స్తో తను పర్మనెంట్ హౌస్ మేట్ ఎలా అయ్యాడో అప్పుడు ఇప్పుడు కూడా పడి ఉండింటే సేమ్ థర్డ్ పొజిషన్లోనో ఫోర్త్ పొజిషన్లో ఉండేవాడు. కానీ ఫిఫ్త్ పొజిషన్ ఉన్నాడు అంటే ఓట్ షేర్ అవ్వట్లేదు, ఓన్లీ భరణి గారు ఓట్సే పడతా ఉన్నాయి. బట్ డేంజర్ జోన్లో అయితే లేరు. బట్ ఆయన మారాడు అని చెప్పేసి చాలామంది ఓట్లు వేస్తూ ఉన్నారు. అంటే ఆ రిలేషన్స్ పెట్టుకోవట్లేదు, సపరేట్ అయిపోయారు అని చెప్పేసి నమ్ముతా ఉన్నారు, బిలీవ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ గేమ్ పక్కకు వచ్చేసారని చెప్పేసి ఫిఫ్త్ పొజిషన్లో నమ్మి ఇంకోసారి నమ్మి ఓట్లు వేద్దామని ఓట్లు వేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఫస్ట్ 5లో ఉన్న వాళ్ళు డేంజర్ జోన్లో అస్సలకే లేరు, అస్సలు అంటే అస్సలకే లేరు. డేంజర్ జోన్లో ఉన్నది లాస్ట్ 2 ఎవరు అంటే రాము రాథోడ్ అండ్ సాయి శ్రీనివాస్. ఎందుకు అంటే ఒకరికి ఏం మాట్లాడతారో తెలియదు, ఇంకొకరు ఎందుకు వచ్చారో తెలియదు. ఆ ఏం మాట్లాడతారు ఎవరు అనేది రాము అయితే సిక్స్త్ పొజిషన్లో ఉన్నాడు. ఎందుకు ఏం మాట్లాడతా అని తెలియదు అంటే అసలు నాన్ సింక్లో మాట్లాడుతూ ఉన్నాడు. అసలు అక్కడ ఎవరన్నా వెన్నుపోటు పొడిచినారు అంటే లేదు నేనే పొడిపించుకున్నా, లేదు నేనే వాళ్ళు అట్లా నాకు తెలుసు వాళ్ళు ఎట్లా చేస్తారని చెప్పేసి ఒప్పేసుకుంటాడు ప్రతిదీ. ఇప్పుడు ఎవరైనా సరే తన్ని నెగిటివ్ చేద్దాం అనుకున్న టైప్లో హోస్ట్ వచ్చి నిన్న వీకెండ్లో కూడా చూసాం, వై ఇట్లా నువ్వు అది ఇది అని చెప్పేసి అంటే లేదు సార్ నేనే అది ఉంటుంది. నిన్న నామినేషన్ టైంలో కూడా చూసాం, కళ్యాణ్ ఒక పక్క డిఫెండ్ చేసుకో మ్యాన్, డిఫెండ్ your self అని చెప్పేసి అంటా ఉంటాడు. తనుజ పక్కన ఉంటుంది. తనుజ ఏం చెప్తే లేదు ఆమె నాకంటే స్ట్రాంగు, నాకంటే గేమ్ బాగా ఆడుతుంది, నాకంటే అది ఆడుతుంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. కానీ ఒక్క పాయింట్ అన్న ఒక దగ్గరన్న కనీసం నేను కెప్టెన్ అయ్యా తనుజ అవ్వలేదు, నేను కెప్టెన్ అయ్యా నేను గేమ్ ఆడా అని చెప్పేసి ఒక్కసారన్న అంటాడేమో అని అనుకున్నా, అనలేదు. సో మాట మీద క్లారిటీ రావట్లేదు అండ్ మాట మీద నిలబడట్లేదు అనిపిస్తూ ఉంది. సో అందువల్లే గేమ్ కూడా కనపడలే ఈ 2 డేస్లో. సో ఆ పొజిషన్ని కాపాడుకోవాలంటే ఇంకా అద్భుతాలు జరగాలి, లేకంటే ఒక పవర్ ఏమన్నా యూజ్ చేసి కాపాడాలి. ఇంకా నెక్స్ట్ సాయి శ్రీనివాస్ గురించి మాట్లాడుకుంటే సాయి శ్రీనివాస్ కూడా పద్ధతి అలానే ఉంది. ఎందుకు వచ్చాడో ఏం చేస్తా ఉన్నాడో ఏం అర్థం కావట్లేదు. ఇంతవరకు ఒక టాస్క్ ఆడి మెప్పించింది లేదు. సో ఈ ఫర్దర్ నెక్స్ట్ 2 టాస్క్లో కూడా తనకి గేమ్ లేదు, ఇంకా మొత్తం గేమే ఏం అంతా అవుట్ ఆఫ్ టాస్క్ అయిపోయింది. సో ఓట్లు పడతానని నమ్మకం కూడా లేదు. ఇంకా వీళ్ళిద్దరూ సేవ్ అవ్వాలంటే భరణి గారు కెప్టెన్ అయ్యి సాయి శ్రీనివాస్ని కాపాడతాడా, లేకపోతే రీతు కెప్టెన్ అయ్యి ఏమన్నా సాయి శ్రీనివాస్ని కాపాడతాడా, లేకుంటే తనుజ పవర్ యూస్ చేసి ఏమన్నా రాముని కాపాడతాడా అనేది చూడాలి. సో నేనైతే మీరేమనుకుంటా ఉన్నారు, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటా ఉన్నారు? ప్రస్తుతం అనుకుంటున్న ఓటింగ్స్ వల్ల 2 డిఫరెన్స్ జరిగాయి. తనుజ టాప్కి వచ్చింది యాజ్ it is, మళ్ళీ సెకండ్ కళ్యాణ్ ఉన్నాడు, థర్డ్ సుమన్ శెట్టి అన్న సంజన గారు ఇద్దరు ఫైట్ చేసుకుంటా, సుమన్ శెట్టి అన్న సంజన గారు ఇద్దరు ఫైట్ చేసుకుంటా ఉన్నారు, ఏ పొజిషన్ ఏ నాది నీది నాది నీది అన్నట్టు. So fifth position as it is Bharani గారే ఉన్నారు. అండ్ సిక్స్త్ అండ్ సెవెంత్ ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కూడా తెలియదు. సో ఈ వీక్ మోస్ట్లీ సింగిల్ ఎలిమినేషన్ ఉంటుంది నాకు తెలిసి. ఎందుకు అంటే డబల్ ఎలిమినేషన్ ఈ వీక్ ఉండదు, నెక్స్ట్ వీక్ ఉంటుంది. ఆ నెక్స్ట్ వీక్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ వీక్ వస్తుంది కాబట్టి 10 మెంబర్సే ఉంటారు ఫ్యామిలీ వీక్స్ వచ్చేంత వరకు. సో ఆ 10 మెంబర్స్ సెట్ అయిపోతుంది. ఒకరు ఈ single week elimination, next week double elimination అంటే 13 మెంబర్స్లో 3 మెంబర్స్ పోయిందంటే 10 మెంబర్స్ ఉంటారు. సో అలాగా మొత్తానికి 10 మెంబర్స్లో ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. సో అందుకోసము మేబీ ఈ week 1 week only 1 elimination ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. అది కూడా ట్విస్ట్ జరగవచ్చు, ఇంకా పవర్ అట్లే ఉంది కాబట్టి. సో ఏమన్నా రాము క్లోజ్గా ఉన్నాడు, రాముకు తక్కువ ఓట్లు పడి లాస్ట్ మినిట్లో తనుజ సేవ్ చేసిందా సాయి శ్రీనివాస్ వెళ్ళిపోతాడు. లేదు ఓట్ల ప్రకారంగానే చూసుకుంటే రాము తక్కువ ఓట్లు పడ్డాయా, మళ్ళీ అక్కడ ఏమైనా ట్విస్ట్ జరిగి సాయి శ్రీనివాస్ని ఎవరైనా కెప్టెన్ అయిన వాళ్ళు కాపాడితే అప్పుడు ఒక పవర్ ఇచ్చి మళ్ళీ ఏదో ఒకటి చేయొచ్చు. సో ట్విస్టులు ఉన్నాయి. సో డేంజర్ జోన్లో ఉన్నది వీళ్ళిద్దరే, కానీ ట్విస్టుల వల్ల ఏమైనా సేవ్ అవుతుందా, గేమ్ టర్న్ అవుతుందా అనేది మనకు తెలియదు. బట్ బిగ్ బాస్ అట్లా చేస్తాడు కాబట్టి తెలియదు. సో ఇంతవరకు వీడియో చూసినందుకు నచ్చినందుకు thank you so much. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అండ్ కెప్టెన్ కూడా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో చెప్పండి. And next video early morning 7 o'clockకి మనకి కెప్టెన్ ఎవరెవరని వీడియో అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు కూడా వస్తూ ఉంటాయి. So thank you so much ఇంతవరకు చూసినందుకు.